ఈ సినిమా ప్రారంభంలో థియో అనే అల్లరి పిల్లవాడిని మనం చూస్తాము. అతను తరచుగా తన ఇంటి పనిని ఇతరులతో వీడియో గేమ్లతో ప్రలోభపెట్టి చేసేవాడు. ఇంట్లోకి రాకుండా పైపు ఎక్కి కిటికీ గుండా తన గదిలోకి ప్రవేశించేవాడు. ఒకరోజు థియో అరటిపండు తింటూ పైకప్పు పైకి వెళ్ళి అకస్మాత్తుగా తొక్కను కిందకు విసిరే విసిరేవాడు. అప్పుడు ఒక పోర్టల్ తెరుచుకుంది మరియు అరటి తొక్క గాలిలో అదృశ్యమైంది. తొక్క కింద పడే శబ్దం థియో వినకపోవడంతో అతను వెనక్కి తిరిగి చూశాడు. అతను గందరగోళానికి గురై తొక్క ఉందా లేదా అని తనిఖీ చేయడానికి క్రిందికి వెళ్ళాడు. ఇప్పుడు థియో తన రోలర్ స్కేట్ను కిందకి విసిరాడు మరియు మళ్ళీ అదే జరిగింది. అది కూడా గాలిలో అదృశ్యమైంది. ఇప్పుడు థియో ఆశ్చర్యం మరింత పెరిగింది. అతను ఒక రాయిని కిందకి విసిరాడు మరియు రాయి కూడా అదృశ్యమైంది. ఇప్పుడు అతను తన అన్నయ్య ఆస్కార్కి ఈ పోర్టల్ గురించి చెప్పడానికి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు లేరు కాబట్టి ఇప్పుడు వారు వారి అమ్మమ్మతో నివసించారు. సరే, ఈ సమయంలో ఆస్కార్ అతనిపై చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే థియో వారి తల్లి రాసిన కొన్ని పుస్తకాల నుండి పేజీలను చించి పేపర్ రాకెట్లను తయారు చేశాడు. థియో టైం పోర్టల్ను కనుగొన్నానని చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ ఆస్కార్ థియో తనను ఎగతాళి చేస్తున్నాడని అనుకున్నాడు. నిజానికి వాళ్ళ అమ్మ అకస్మాత్తుగా ఎక్కడో అదృశ్యమైంది. ఒకవైపు థియో ఎవరితోనో పారిపోయిందని అనుకున్నాడు. మరోవైపు ఆస్కార్ తాను టైం పోర్టల్స్ కోసం వెతుకుతున్న సమర్థుడైన శాస్త్రవేత్త అని నమ్ముతుంది మరియు బహుశా ఇప్పుడు ఆమె వేరే సమయంలో చిక్కుకుపోయి ఉండవచ్చు. ఆమె పరిశోధనను అర్థం చేసుకుని తన తల్లిని తిరిగి తీసుకురావాలని అతను కోరుకున్నాడు. ఇప్పుడు ఇద్దరు సోదరుల మధ్య గొడవ పెరుగుతోంది. ఇంతలో అమ్మమ్మ వాళ్ళని ఏదో తినమని ఆహ్వానించింది. అమ్మమ్మ ముందు ఇద్దరూ మౌనంగా ఉన్నారు. కానీ అమ్మమ్మ వెళ్ళగానే మళ్లీ వాదన మొదలైంది. ఆస్కార్ కోపంగా థియో మీద తిట్టాడు. ఆ తర్వాత థియో కోపంగా ఆస్కార్ తాబేలును పోర్టల్లోకి విసిరేశాడు. ఆస్కార్ తమ ప్రియమైన తాబేలు కోసం విశ్రాంతి లేకుండా ప్రతి చోట వెతకడం ప్రారంభించాడు. అది దొరకనప్పుడు ఆస్కార్ తన తాబేలు తప్పిపోయిన పోస్టర్లను ప్రతి చోటా అంటించాడు. ఆస్కార్ ఆ తాబేలుకు చాలా దగ్గరగా ఉన్నాడు. దాని నుండి విడిపోయిన తరువాత అతను ఏడుస్తూనే ఉండేవాడు. త్వరలోనే థియో తన తప్పును గ్రహించి ప్రతిదీ సరిచేయడానికి పోర్టల్లోకి దూకాలని అనుకున్నాడు. అతను పోర్టల్లోకి దూకిన వెంటనే థియో కూడా పోర్టల్లోకి విసిరిన ప్రతిదీ పడి ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు.
తాబేలు కూడా అక్కడే ఉంది. థియో తాబేలును ఇంటికి తీసుకెళ్లి తిరిగి అక్కడ ఉంచాడు. ఆ తర్వాత అతను నిశ్శబ్దంగా నిద్రపోయాడు. కానీ మరుసటి రోజు ఉదయం చాలా వింతగా ఏదో జరిగింది. థియో ఇంకా నిద్రపోతున్నాడు, కానీ ఆస్కార్ పనికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు ఆస్కార్ వయస్సు చాలా పెరిగింది. వాస్తవానికి ఆ పోర్టల్ సహాయంతో థియో పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల ఇరవై రెండు వరకు వచ్చాడు. ఇక్కడ ఆస్కార్ భౌతిక శాస్త్ర ప్రొఫెసర్. త్వరలోనే ఆస్కార్ కొన్ని వస్తువులు కొనడానికి డేవిడ్ అనే వ్యక్తి దుకాణానికి వెళ్ళాడు. కొంతకాలం తరువాత ఈ దుకాణదారుడి కుమార్తె ఎలినా కూడా అక్కడికి వచ్చింది. డేవిడ్ మరియు ఎల్లెనా చాలా కాలంగా మంచి స్నేహితులు. డేవిడ్ చిన్నప్పటి నుంచి ఎల్లెనాను ఇష్టపడ్డాడు, కానీ అతను దానిని ఎప్పుడూ వ్యక్తపరచలేకపోయాడు. ఎల్లెనా విడాకులు తీసుకుంది మరియు ఇప్పుడు ఆమె ఇద్దరు పిల్లలకు తల్లి. కానీ ఆస్కార్ ఇప్పటికీ ఆమెపై ప్రేమను కొనసాగిస్తోంది. ఎల్లెనా ఆస్కార్ భార్య. అతను అదే విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ ప్రొఫెసర్. థియో ఇంట్లో మేల్కొన్నాడు మరియు ఆస్కార్ అతని కోసం వెతకడం ప్రారంభించాడు. అతను తాబేలును ఎత్తుకుని తన అమ్మమ్మ దగ్గరకు వెళ్ళాడు. అమ్మమ్మ ఇప్పుడు చాలా వృద్ధురాలైంది మరియు ఆమె థియోను గుర్తించలేకపోయింది. ఆస్కార్ థియోను చూడగానే అతను షాక్ అయ్యాడు మరియు మూర్ఛపోయాడు. ఆస్కార్ స్పృహలోకి వచ్చినప్పుడు అతను నిజంగా నువ్వేనా థియోనా? థియో కూడా గందరగోళానికి గురయ్యాడు. ఆస్కార్ను నువ్వు ఎవరు? నా పేరు నీకు ఎలా తెలుసు అని అడిగాడు. ఆస్కార్ నేను మీ అన్నయ్యని, ఇంకెవరు అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు ఒక రోజులో ఇంతగా ఎలా ఎదిగావో చూసి థియో ఆశ్చర్యపోయాడు. కొంచెం సంభాషణ తర్వాత థియో ఏదో విధంగా రెండు వేల ఇరవై రెండుకి చేరుకున్నాడని వారు అర్థం చేసుకున్నారు. అమ్మ నోట్స్ చింపివేసినందుకు ఆస్కార్ థియోపై కోపంగా ఉన్న సమయం గురించి వారు మాట్లాడారు. థియో ఆస్కార్కు ఎర్రటి దుస్తులు ధరించిన తన తల్లి చిత్రాన్ని చూపించాడు. థియో ఇప్పుడు కలత చెందాడు మరియు పంతొమ్మిది వందల తొంభై రెండుకి తిరిగి వెళ్ళాలనుకున్నాడు. ఎందుకంటే అతను ఆలస్యమైతే అమ్మమ్మ తనపై అరుస్తుందని అతను భయపడ్డాడు. థియో పోర్టల్లోకి తిరిగి దూకడానికి పైకప్పు పైకి వెళ్ళాడు. కానీ అతను రాయి విసిరిన వెంటనే అది కనిపించలేదు. ఈ పోర్టల్ రెండు వేల ఇరవై రెండులో మూసివేయబడింది. ఆ పోర్టల్లో ఎలా మూసివేయబడుతుందని థియో ఆందోళన చెందాడు. దీనిపై ఆస్కార్ అతనికి వివరించాడు. Time Travel అంత సులభం కాదని, మీరు ఇక్కడికి వచ్చిన పోర్టల్ తప్పనిసరిగా వెనక్కి వెళ్ళదు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు తిరిగి వెళ్ళగలిగేలా కొత్త పోర్టల్ కనుగొనవలసి ఉంటుందని ఆస్కార్ భావించాడు. దీని గురించి సమాచారాన్ని సేకరిస్తున్నప్పుడు ఆస్కార్ థియోను తన సీనియర్ ప్రొఫెసర్ వద్దకు తీసుకెళ్లాడు. అతను రెండు వేల ఇరవై రెండులో ఆ విషయాన్ని చెప్పాడు.
శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం చాలా పురోగతి సాధించింది, కానీ టైం పోర్టల్ లాంటిది ఉండదు. ప్రొఫెసర్ మాటలు విన్న తరువాత సోదరులిద్దరూ అక్కడి నుండి తిరిగి వచ్చారు. ఆధునిక ప్రపంచాన్ని చూసి థియో చాలా ఆశ్చర్యపోయాడు. ఆస్కార్ ఫోన్ చూసి ఇది ఏమిటి అని అడిగాడు. ఆస్కార్ అది ఫోన్ అని వివరించాడు. కానీ పాత ఫోన్ల మాదిరిగా కాకుండా మీరు దానిలోని నెంబర్లను డయల్ చేయవలసిన అవసరం లేదు. దానికి వైర్ కూడా లేదు. ఆస్కార్ థియోను శాంతింపచేసి ప్రస్తుతం మన పోర్టల్ను కనుగొనడంపై దృష్టి పెట్టాలని చెప్పాడు. మీరు పంతొమ్మిది వందల తొంభైకి తిరిగి వెళ్లాలనుకుంటున్నారా లేదా? అప్పుడు థియో ఆస్కార్తో మాట్లాడుతూ, నేను ఆ పరిశోధన పేజీలను చింపి రాకెట్ తయారు చేస్తున్నప్పుడు నా తల్లి పేపర్లలో చేతితో రాసిన జాబితా దొరికిందని చెప్పాడు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నేను దానిని నిఘంటువులో దాచాను. బహుశా మనం దానిలో ఏదైనా కనుగొంటాము. ఇద్దరూ ఆ నిఘంటువు గురించి అమ్మమ్మను అడిగారు. కాబట్టి అమ్మమ్మ దానిని డేవిడ్కు ఇచ్చిందని చెప్పింది. మరుసటి రోజు ఉదయం వారు మేల్కొన్నప్పుడు ఆస్కార్ డేవిడ్ను కలవబోతున్నానని చెప్పి థియోను నిశ్శబ్దంగా ఇంట్లో ఉండమని మరియు ఎక్కడికి వెళ్ళవద్దని కోరాడు. కానీ థియో నిశ్శబ్దంగా ఇంటి నుండి బయటకు వచ్చి ఒక పెద్ద మాల్కు చేరుకున్నాడు. మాల్లో ఉన్న గాడ్జెట్ని చూసి థియో పూర్తిగా ఆశ్చర్యపోయాడు. ముఖ్యంగా అతను విఆర్ హెడ్ సెట్ ని వాడుతున్నప్పుడు ప్రమాదవశాత్తు పగిలిపోయాడు. అప్పుడు ఆస్కార్ని అక్కడికి పిలిపించారు మరియు అతను అన్ని కష్టాలను భరించాల్సి వచ్చింది. ఆస్కార్ థియోని విననందుకు తిట్టాడు మరియు ఇద్దరు నిఘంటువు కోసం డేవిడ్ డిపార్ట్మెంట్ స్టోర్కి వెళ్లారు. డేవిడ్ నిఘంటువును ఇంట్లో ఉంచుకున్నానని చెప్పాడు. అప్పుడు ఎలైనా అక్కడికి వచ్చింది. ఎలైనా ఇంత అందంగా ఎలా పెరిగిందో చూసి థియో చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఈ పిల్లవాడు ఎవరు? నా పేరు అతనికి ఎలా తెలుసు? దీనిపై ఆస్కార్ నా కజిన్ కొడుకు అని అబద్ధం చెప్పింది. ఆస్కార్ ఏదో విధంగా టాపిక్ మార్చి ఎలెనా వాళ్ళిద్దరినీ తన ఇంటికి ఆహ్వానించింది. అక్కడ ఆమె కొడుకు కూతురు వీడియో గేమ్లు ఆడుతూ బిజీగా ఉన్నారు. ఈ వీడియో గేమ్లను చూసిన తర్వాత థియో చాలా ఆకట్టుకున్నాడు మరియు ఎలెనా కొడుకు జాన్తో ఆడుకోవడం ప్రారంభించాడు. ఆస్కార్ ఆ జాబితాను నిఘంటువులో కనుగొన్నాడు. కాబట్టి ఇప్పుడు ఇంటికి వెళ్లే సమయం ఆసన్నమైందని థియోతో చెప్పాడు. కానీ థియో వీడియో గేములు ఆడటం చాలా ఆనందిస్తున్నాడు. కాబట్టి ఎలెనా అతన్ని కొంతకాలం ఆడనివ్వమని చెప్పింది. అతన్ని డ్రాప్ చేయడానికి నేనే మీ ఇంటికి వస్తాను. కానీ ఎలెనా ఆడుతుండగా పిల్లలు థియోను ఎగతాళి చేయడం ప్రారంభించారు. ఎందుకంటే అతనికి నేటి వీడియో గేమ్ల గురించి తెలియదు. ఈ వ్యక్తులు అలెక్సాను సమయం గురించి కూడా అడిగారు.
తిరిగి వెళ్లి థియో మరియు ఆస్కార్ పనిచేయడం ప్రారంభించారు. టెర్రస్ పైకి వెళ్లి ఆస్కార్ వేర్వేరు పోర్టళ్ల స్థలాలు జాబితాలో ప్రస్తావించబడ్డాయని చెప్పాడు. వారిద్దరూ పేర్కొన్న ప్రదేశాలపై వస్తువులను విసిరి టైం పోర్టల్ను కనుగొనడానికి ప్రయత్నించారు. కానీ ఏమీ దొరకలేదు. ఆస్కార్ లెక్కల్లో ఏదో తప్పు చేశానని భావించి మళ్లీ లెక్కలు చేయడం ప్రారంభించాడు. ఈ సమయంలో థియో అతన్ని ఎందుకు ఒంటరిగా ఉంటాడో, స్నేహితులు లేరో అడగడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఇప్పటి వరకు నీ భావాలను ఎలైనాకు ఎందుకు చెప్పలేదు? లెక్కలు వేస్తున్నప్పుడు ఆస్కార్ ఎలైనా విడాకులు తీసుకున్నప్పటికీ మనకు ఎలాంటి సంబంధం ఉండదని నేను అనుకుంటున్నాను అని బదులిచ్చాడు. మధ్యలో విషయాలు సర్దుకుంటాయి. ఆస్కార్కి చెప్పకుండానే థియో ఆస్కార్ ఫోన్ నుండి సందేశం పంపడం ద్వారా డేవిడ్ ఎలెనాను మరియు ఎలెనా పిల్లలను వారి ఇంటికి విందుకు ఆహ్వానించారు. ఈ వ్యక్తులు తలుపు దగ్గరికి వచ్చినప్పుడు అందరినీ చూసి ఆస్కార్ ఆశ్చర్యపోయాడు. థియో అందరికీ ఫోన్ చేసి సమాచారం ఇచ్చాడని మరియు ఆస్కార్ తన అల్లరిని అర్థం చేసుకున్నాడని చెప్పాడు. ఈ సమావేశంలో ఆస్కార్ మరియు ఎలెనా ఒకరికొకరు దగ్గరగా వచ్చారు మరియు మరుసటి రోజు ఎలెనా థియోనా షాపింగ్ కోసం తీసుకెళ్లింది. అతనికి కొత్త బట్టలు కొనడానికి ట్రయల్ రూమ్లో థియో ఎప్పటిలాగే ఫుట్బాల్పై ఫన్నీ వ్యాఖ్యానం ఇస్తున్నాడు. ఎలీనా అతను చర్యను గుర్తు చేసుకుంది మరియు ఇది ఆస్కార్ తమ్ముడు థియో అని ఆమె గుర్తించింది. ఆమె థియోను కౌగలించుకొని ఇన్ని సంవత్సరాలు అదృశ్యమైనప్పటికీ అతను ఎందుకు వృద్ధాప్యం కాలేదని అడిగింది. నేను టైం పోర్టల్కి దూకానని థియో చెప్పాడు. దాని సహాయంతో అతడు పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల ఇరవై రెండు వరకు నేరుగా ఇక్కడికి చేరుకున్నాడు. ఎలీనా దానిని నమ్మలేకపోయింది, కానీ ఆమె ముందు ఒక సజీవ రుజువు ఉంది. ఎలీనా ఆస్కార్ను నిర్ధారించమని అడిగింది. ఆస్కార్ ఆ రాయిని పైకప్పు నుండి కిందకి విసిరివేశారు మరియు ఈసారి రాయి పైకి ఎగిరింది. టైం పోర్టల్ అక్కడే ఉందని ఇది చూపించింది. మూడు రకాల టైం పోర్టల్స్ ఉన్నాయని ఆస్కార్ వివరించాడు. మొదటి రకం పోర్టల్ ద్వారా ఒకరు నేరుగా ప్రయాణించవచ్చు, ఒక సమయం నుండి మరొక సమయం వరకు. రెండవ స్థానం పోర్టల్ మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో మీకు ఎప్పటికీ తెలియదు. మరియు మూడవ రకం పోర్టల్ చాలా ప్రమాదకరమైనది, ఎందుకంటే ఒకరు దాని నుండి బయట బయటపడలేరు. థియో మొదటి రకం పోర్టల్ను ఉపయోగిస్తున్నాడు. రెండు వేల ఇరవై రెండులో వచ్చింది మరియు ఇప్పుడు వారు సరైన పోర్టల్ను కనుగొనాలి. థియోను పంతొమ్మిది వందల తొంభైకి తిరిగి పంపించడానికి వీలుగా ఇప్పుడు ఈ వ్యక్తులు ప్రతిరోజు పరిశోధన చేయడం ప్రారంభించారు మరియు ఎలైనా ప్రతిరోజు అక్కడికి రావడం ఆస్కార్కు నచ్చడం ప్రారంభమైంది. అతను సంతోషంగా ఒంటరిగా నృత్యం చేయడం ప్రారంభించాడు.
ఇప్పుడు వారిద్దరూ కలిసి సరైన పోర్టల్ కోసం వెతకడం ప్రారంభించారు. థియోను పంతొమ్మిది వందల తొంభైకి తిరిగి పంపడానికి ఎలైనా పెద్దగా ఇష్టపడలేదు. ఎందుకంటే గతాన్ని మార్చడం వల్ల వారి భవిష్యత్తు కూడా మారవచ్చు. ఆమె పిల్లలు ఎప్పటికీ పుట్టకపోవచ్చు. ఆమె తన పిల్లలను చాలా ప్రేమించింది. కానీ థియో తిరిగి వెళ్లడం మీ జీవితాన్ని ప్రభావితం చేయదని ఆస్కార్ ఆమెకు హామీ ఇచ్చాడు. ఎలైనా జీవితంలో ఎటువంటి జోక్యం లేకుండా చూసుకోవడానికి అతను తన సాయశక్తులా ప్రయత్నిస్తాడు. ఇప్పుడు వారు రెండు కాలచక్రాల అలాగే ఉండేలాగా ఏదైనా చేయడం గురించి ఆలోచించడం ప్రారంభించాడు. ఇప్పుడు థియో తన మెదడును ఉపయోగించి ఎలైనా పిల్లల సహాయం తీసుకుని తన తల్లి రాసిన కోఆర్డినేట్లను ఛేదించాడు. ఎందుకంటే అతను వారి సహాయంతో గతానికి వెళితే భవిష్యత్తులో వారు పుడతారని ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే వారు అక్కడ లేకుంటే అతను గతాన్ని చేరుకోలేడు. ఇప్పుడు ఆ ముగ్గురు మ్యాప్ను ఉపయోగించి మధ్య మార్గాన్ని కనుగొంటారు. ఇది థియో ఇది థియో నమ్మే సమయద్వారం. ఆమె సహాయంతో అతను పంతొమ్మిది వందల తొంభైకి తిరిగి వెళ్ళవచ్చు. ఉత్సాహంగా థియో మధ్యలో నీటిలోకి దూకాడు మరియు బండా మరియు నాథన్ అతనితో పాటు దూకవలసి వచ్చింది. వారు ఇష్టపడకపోయినా వారు ఒడ్డుకి చేరుకున్న వెంటనే వారు వచ్చిన నగరం ఇప్పుడు కేవలం ఒక పర్వతం కాబట్టి వారందరూ ఆశ్చర్యపోయారు. నగరం ఇంకా అక్కడ స్థిరపడలేదని ఇది చూపిస్తుంది. అంటే వారు గతానికి చేరుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల తొంభైకి బదులుగా వారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి మరింత వెనక్కి వెళ్లారు. ఇప్పుడు తెలియని ప్రదేశంలో చిక్కుకున్న ఆ ముగ్గురు తమకేమి జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాస్తవానికి ఈ ముగ్గురు వేరే రకమైన పోర్టల్ను ఉపయోగించారు. అది వారిని ఏదైనా యాదృచ్ఛిక సమయానికి తీసుకువెళుతుంది. అదే సమయంలో రెండు వేల ఇరవై రెండులో ఆందోళన చెందిన ఎలైనా ఆస్కార్కు ఫోన్ చేసి థియో మరియు ఇద్దరు పిల్లలు తప్పిపోయారని చెప్పింది. బహుశా తాను పంతొమ్మిది వందల తొంభై పోర్టల్ను కనుగొన్నానని ఆస్కార్ చెప్పాడు. ఇప్పుడు వారిని తిరిగి తీసుకురావడానికి ఆస్కార్ మరియు ఎలైనా కూడా అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ ముగ్గురు వద్ద డబ్బు లేదు. ఇక్కడ వారి ఫోన్ కూడా పనిచేయడం లేదు. ఇప్పుడు ముగ్గురు పిల్లలు కూడా ఆకలితో బాధపడుతున్నారు. అప్పుడు బ్రెండా మరియు నాథన్ మన గాడ్జెట్లను ఉపయోగించి మనస్సును చదివే మ్యాజిక్ షోను ప్రదర్శించవచ్చని అనుకున్నారు. నాథన్ దూరంగా కూర్చుని బ్రెండా కళ్ళు మూసుకుంది. థియో ఒక బోర్డు మీద పేర్లు రాసిన తరువాత ముందు నిలబడ్డారు. ఇప్పుడు వైర్లెస్ ఇయర్ ఫోన్లను ఉపయోగించి నాథన్ బ్రెండాకు పేరు చదివాడు మరియు ప్రజలు అది మాయాజాలమని భావించారు. ఆ అమ్మాయి చూడకుండా పేరు ఎలా చెబుతోంది? ఆమెకు కొన్ని శక్తులు ఉండాలి. ప్రేక్షకులు చాలా సంతోషంగా ఉన్నారు మరియు అందరూ చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. దీనివల్ల వారికి డబ్బు వచ్చింది. కానీ త్వరలోనే పోలీసులు ఇదంతా చూశారు. అనుమతి లేకుండా బహిరంగంగా అలాంటి పని చేయడం నిషేధించబడింది. పోలీసులు వస్తున్నట్లు చూసిన వెంటనే థియో తన సహచరులను అక్కడి నుంచి పారిపోవాలని సంజ్ఞ చేశాడు. మరియు ముగ్గురు వెంటనే అక్కడికి నుండి వెళ్ళిపోయారు. పారిపోతుండగా ఒక గుర్తు తెలియని వ్యక్తి ఈ ముగ్గురిని కిడ్నాప్ చేసి తెలియని ప్రదేశానికి తీసుకువెళ్లాడు. దీని కారణంగా ఈ పిల్లల జీవితాలు ఇప్పుడు గతంలో కంటే ఎక్కువ ప్రమాదంలో ఉన్నాయి. ఇంతలో రెండు వేల ఇరవై రెండులో థియో మరియు ఎలెనా పంతొమ్మిది వందల తొంభై పోర్టల్లోకి ప్రవేశించారు. ఇద్దరూ చేతులు పట్టుకుని పోర్టల్లోకి దూకారు. ఎలెనా నిజంగానే టైం ట్రావెలింగ్ తర్వాత కలలు కంటున్నట్లు అనిపించింది. పంతొమ్మిది వందల తొంభైలో థియో తప్పిపోయిన పోస్టర్లు ప్రతి చోట అంటించబడ్డాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆ వ్యక్తి పిల్లలను కిడ్నాప్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఒక ముఠా వద్దకు తీసుకువచ్చాడు. ముఠా నాయకుడు ఈ పిల్లలను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాడని అడిగాడు. కాబట్టి ఈ వ్యక్తి ఈ పిల్లలను ముఠా రహస్య కోడ్ తెలుసునని చెప్పాడు. థియో అయోమయంగా అడిగాడు, ఏ రహస్య కోడ్ పదం? పోలీసుల నుండి తప్పించుకోవడానికి థియో మరియు విజిల్ శబ్దం ఈ ముఠా కోడ్ పదం అని ఆ వ్యక్తి చెప్పాడు. ఈ విజిల్ థియోకు అతని అమ్మమ్మ నేర్పింది. అప్పుడే ఆ ముఠా ఒక యువతికి అక్కడికి వచ్చింది. ఇది థియో తన చిన్నతనంలో అతని అమ్మమ్మ. తన అమ్మమ్మ ఒకప్పుడు ఈ ముఠా సభ్యురాలిగా ఉందని థియోకు తెలిసింది. ఇక్కడి నుండే అతను ఈల వేయడం నేర్చుకున్నాడు. మరియు థియో ఇది తన అమ్మమ్మ అని ఎవరికీ చెప్పలేదు, ఎందుకంటే అందరూ అతన్ని పిచ్చివాడిగా భావించేవారు. కానీ అతను ఒక స్త్రీని కౌగిలించుకున్నాడు. ఈ ముఠా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది, కానీ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంది మరియు వారికి ఈ పిల్లలకు హాని కలిగించే ఉద్దేశం లేదు. అందుకే ప్రస్తుతానికి ఆ ముగ్గురు అక్కడ సురక్షితంగా ఉన్నారు. మరోవైపు పంతొమ్మిది వందల తొంభైలో ఆస్కార్ మరియు ఎలెనా ఆస్కార్ ఇంట్లో పిల్లల కోసం వెతుకుతున్నారు. కానీ అక్కడ ఎవరూ లేరు. అకస్మాత్తుగా వారికి ఎవరిదో గొంతు వినిపించింది. ఒక శబ్దం వినిపించింది మరియు ఇద్దరు అల్మారాలో దాక్కున్నారు. థియోను కోల్పోయిన బాధలో ఏడుస్తున్న చిన్న ఆస్కార్ ఇది. భవిష్యత్తు నుండి వచ్చిన ఆస్కార్ దీనిని చూసి చాలా బాధపడ్డాడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ముగ్గురు పిల్లలు ఆ ముఠా జీవన శైలికి సర్దుబాటు చేసుకోవడం ప్రారంభించారు. ఎందుకంటే వారు ఇక్కడికి వచ్చిన పోస్టల్ ద్వారా తిరిగి వెళ్ళలేరని వారు భావించారు. థియో చిన్న అమ్మమ్మ కూడా వారితో ఉంది కాబట్టి థియోకు సర్దుబాటు చేసుకోవడంలో పెద్దగా ఇబ్బంది లేదు. థియో ఆ అవకాశాన్ని చూసి తన అమ్మమ్మను తమతో ఒక ఫోటో తీసుకోమని అడిగారు మరియు ఆ ఫోటోను ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంచుకోమని కూడా చెప్పాడు. మీరు పెద్దయ్యాక కూడా దానిని ఫ్రేమ్ చేసి ఉంచండి. దీనివల్ల పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అమ్మమ్మ ఫోటో ఫ్రేమ్లో అకస్మాత్తుగా మార్పు వచ్చింది. ఇప్పుడు థియో, బ్రెండా మరియు నాథన్ కూడా ఆ ఫోటోలో అమ్మమ్మతో ఉన్నారు.
పంతొమ్మిది వందల తొంభైలో ఉన్న ఆస్కార్ మరియు ఎలెనా దానిని కనుగొనగలిగేలా థియో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ ఫోటో వెనుక ఉన్న టైం పోర్టల్ యొక్క కోఆర్డినేట్లను కూడా రాశాడు. ఇప్పుడు ఆస్కార్ మరియు ఎలెనా సరైన పోర్టల్ ద్వారా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి చేరుకోవడానికి మరియు వారు రక్షించిన తరువాత ముగ్గురు పిల్లలను తిరిగి తీసుకురావడానికి రెండు వేల ఇరవై రెండుకి తిరిగి వెళ్లాలని భావించారు. వారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి చేరుకున్న తరువాత అందరూ ఇరవై రెండు వేల ఇరవై రెండుకి వెళ్ళి అక్కడి నుండి థియోను పంతొమ్మిది వందల తొంభైకి తిరిగి పంపుతారు. ఆస్కార్ మరియు ఎలెనా మొదటి రెండు వేల ఇరవై రెండుకి తిరిగి వెళ్ళి థియో ఇచ్చిన కోఆర్డినేట్లను ఉపయోగించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి చేరుకున్నారు. అక్కడ థియో డాడీ ముఠా సభ్యులను తన సోదరుడు ఆస్కార్ తనను తీసుకెళ్లాడని వస్తాడని చెప్పాడు. కాబట్టి ఇద్దరు వ్యక్తులు అప్పటికే అక్కడ నిలబడి ఉన్నారు. ఈ వ్యక్తులు డాడీ నేర్పిన ఈల విన్నప్పుడు ఆమె అతనికి చెప్పినప్పుడు ఆస్కార్ కూడా అదే విధంగా ఈల వేయడం ద్వారా స్పందించాడు. ఆ తరువాత ఆస్కార్ మరియు ఎలేనాలను అమ్మమ్మ ముఠా వద్దకు తీసుకెళ్లారు. తన పిల్లలు మంచి స్థితిలో ఉండటం చూసి ఎలేనా చాలా సంతోషంగా ఉంది. కానీ థియో ఇప్పుడు తిరిగి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సంతోషంగా ఉన్నాడు. ఇది విన్న ఆస్కార్ చాలా బాధపడ్డాడు. అతను థియోతో, సోదరా, మేము ఇద్దరం గొడవ పడుతున్నామని నేను అంగీకరిస్తున్నాను, కానీ దాని అర్థం మనం ఒకరినొకరు ప్రేమించుకోవడం లేదని కాదు అని చెప్పాడు. తన తమ్ముడు తనను వదిలి వెళ్ళటం అతనికి ఇష్టం లేదు. నువ్వు వెళ్ళిన తరువాత నిన్ను గుర్తు చేసుకొని నేను ఎంతో ఏడ్చాను, నువ్వు ఊహించలేవని ఆస్కార్ అన్నాడు. అప్పుడు అతను చిన్న అమ్మమ్మను అక్కడికి వచ్చింది. ఆమెను చూసి ఆస్కార్ ఆశ్చర్యపోయాడు, కానీ ఏమీ అనలేదు. ఇప్పుడు వారందరూ రెండు వేల ఇరవై రెండుకి తిరిగి వెళ్ళడానికి ఒక టైం పోర్టల్ వెతకాలి. కాబట్టి ఆ గ్యాంగ్ నుండి ఒక వ్యక్తి వారిని కారులో దింపబోతున్నాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఆస్కార్ మరియు థియో తాత. త్వరలోనే వారు రెండు వేల ఇరవై రెండుకి తిరిగి వెళ్ళడానికి పోర్టల్ కనుగొన్నారు. ఇప్పుడు ఆస్కార్ థియోను పంతొమ్మిది వందల తొంభైకి తిరిగి పంపడానికి సన్నాహాలు చేశాడు. ఆ నిర్మాణ స్థలంలో అతను ఇప్పటికే ఆ పోర్టల్ను కనుగొన్నాడు. థియో తిరిగి వెళ్ళడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే అతనికి పంతొమ్మిది వందల తొంభైలో ఎవరూ లేరు. అతనికి తల్లిదండ్రులు లేరు. అతను చాలా ఒంటరిగా ఉన్నాడు. నేను ఇప్పుడు మీతో జీవించాలనుకుంటున్నానని అతను ఆస్కార్తో చెప్పాడు. మీరు నాకు నా తండ్రిని కొంచెం గుర్తు చేశారు. ఆస్కార్ థియోను ప్రేమగా కౌగిలించుకుని పంతొమ్మిది వందల తొంభై ఆస్కార్ కూడా చాలా ఒంటరిగా ఉందని వివరించాడు. అతనికి అక్కడ థియో చాలా అవసరం. నువ్వు బాగా ప్రవర్తిస్తే నా చిన్న పిల్లవాడు కూడా నిన్ను చాలా ప్రేమిస్తాడని నేను నీకు హామీ ఇస్తున్నాను. అతడి అతను చూసుకుంటాడు. థియో పంతొమ్మిది వందల తొంభైలో ఇష్టం లేకుండా వెళ్ళిపోయాడు. ఆస్కార్ తిరిగి రావడంతో అతని ఆనందానికి అవధులు లేవు. మరియు అతని అమ్మమ్మ కూడా అతను చాలా ప్రేమించింది. థియో ఎక్కడ ఉన్నాడని అడిగినప్పుడు అతను తన అమ్మమ్మతో ఒక ముఠా తనను కిడ్నాప్ చేసిందని ఒక తప్పుడు కథ చెప్పాడు.
థియో వెళ్లిపోవడంతో కలత చెంది గందరగోళానికి గురైన ఆస్కార్ బహుశా తన తల్లి నిజంగానే వారిని వదిలేసి ఉండవచ్చని నమ్మడం ప్రారంభించాడు. మరియు నిరాశతో అతను తన తల్లి పుస్తకాలను విసిరేయడం ప్రారంభించాడు. కానీ థియో అక్కడికి వచ్చి ఆస్కార్కు తన టైం ట్రావెల్ కథ మొత్తాన్ని చెప్పాడు. అతను రెండు వేల ఇరవై రెండు ఫోన్కు ఆస్కార్కు చూపించాడు. ఆస్కార్ తన కథను పూర్తిగా నమ్మలేదు. కానీ ఫోన్ చూసిన తర్వాత అతను అతని మాటలకు కూడా తొలగలేకపోయాడు. ఇద్దరు సోదరులు టైం పోర్టల్ను ఇంకెప్పుడూ ఉపయోగించకూడదని నిర్ణయించుకున్నారు మరియు ప్రస్తుత కాలంలో సంతోషంగా ఉంటామని కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో సోదరులిద్దరూ కలిసి ఉన్నారు మరియు డోర్బెల్ మోగిన వెంటనే థియో ఆస్కార్ను ఎగతాళి చేసి మీ స్నేహితురాలు ఎలైనా వచ్చి ఉంటుందని చెప్పాడు. థియో ఆస్కార్తో తన మనసులో ఏముందో చెప్పమని చెప్పాడు. ఇప్పుడు అతను కూడా విడాకులు తీసుకున్నాడు. థియో ఉద్దేశపూర్వకంగా ఇవన్నీ ఆస్కార్కు ముందే చెప్పలేదు, ఎందుకంటే అతను అలా చేసి ఉంటే ఎలైనా పిల్లలు ఎప్పటికీ పుట్టి ఉండేవారు కాదు మరియు ఎలైనా జీవితం పూర్తిగా మారిపోయేది. అతను మారనని వాగ్దానం చేశాడు, కానీ ఇప్పుడు సరైన సమయం. పిల్లలు పుట్టరు మరియు విడాకులు కూడా జరిగాయి. ఆస్కార్ తలుపు తెరిచిన వెంటనే ఎలైనా బయట నిలబడి ఉంది మరియు ఇక్కడి నుండి వారి జీవితాన్ని కొత్త జీవితంగా మార్చాలి. కొత్త మలుపు రావచ్చు. చివరికి చాలా పాతకాలం నుండి ఒక దృశ్యం చూపి చూపబడింది. ఒక పోర్టల్ తెరుచుకుంది మరియు దాని నుండి ఒక స్త్రీ బయటికి వచ్చింది. ఈ సమయం చాలా పాతది మరియు ప్రజలకు సైన్స్ గురించి ఏమీ తెలియదు. ఈ మహిళ మరెవరో కాదు, థియో మరియు ఆస్కార్ తల్లి. ఆమె ఒక శాస్త్రవేత్త అని చూపబడింది. కాబట్టి ఆమె ప్రజలకు సైన్స్ గురించి బోధించడం ప్రారంభించింది. ఇది భవిష్యత్తులో చాలా మార్పులను తీసుకురాగలదు. ఈ మూవీని ఇక్కడితో ముగిస్తుంది. కాబట్టి మీ ప్రకారం థియో తన సోదరితో ఆ అమ్మాయితో మాట్లాడమని ముందే ఒప్పించి ఉండాల్సిందా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thank you. Bye.